రోల్ కెమెరా పెట్టలేదు.
చెప్పినా ఒకటి ముప్పై యాభై రండి ములుగుందా నెంబర్ రేపు.
ఒకటి ముప్పై చెప్పాను. ములుగుందం. ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి మూడు ఆరులు రెండు.
ఓకే రైట్, గట్లా అయిపోయి వెళ్ళిపోతాం. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదోని మార్కెట్కి అయితే శుక్రవారం జరిగేటువంటి ప్రతి రైతు వారి సంత ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. అందులో భాగంగా ధరలు అయితే తెలుసుకుందాం. ఏం చెప్పినాంనా?
రెండు పది చెప్పిన.
రెండు లక్షల పదివేల. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కడవరు.
పెద్ద కడవరు. మీ పేరు, నెంబర్ ఎప్పుడు?
జయరామ్. తొంభై మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు.
తొంభై మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఆరు బళ్ళు చూడు.
రెండు కూడా ఆరు బళ్ళు వస్తున్నాయి.
ఒకటి సెవెన్ వేసింది ఇది, ఇది ఆరు బళ్ళు ఊడిపోయింది ఇది.
ఇది ఆరు బళ్ళు సౌ వేసింది. ఇది ఒకసారి గిట్ల చూద్దాం బాయ్. మరి అందులో భాగంగా ఈ జతనైతే ఈ రేట్లో చెప్పారు. మరి రేటు కూడా మీకు ఏ విధంగా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతానికి ధరలు అయితే మీకు అర్థమవుతుంది ఏ విధంగా పెరిగిపోతున్నాం అనేది. చూసారు కదా, ఆదోని మార్కెట్లోన భారీ ధరలు పెరిగినట్టు పెరిగినటువంటి విషయం అయితే మీకు అర్థమైంది. మీరు కూడా తీసుకునేటువంటి రైతు సోదరులు మరి ఎక్కడైతే తీసుకుంటే మీకు సరిపోతుందో మీరు కూడా దాన్ని గమనించి మీరు కూడా ఈ ఎద్దుల మార్కెట్కి ఏ విధంగా రావాలని తెలుసుకోండి. ప్రస్తుతానికి ఆదోని మార్కెట్లోన మనము ఈరోజు పద్దెనిమిదో తారీఖున అయితే వీడియో తీయడానికి రావడం జరిగింది. అందులో భాగంగానే పెద్దకడబూరు, కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం కర్నూలు జిల్లాలోన మరి ఎద్దుల వారి ఎద్దులు ఇవి, రైతు వారి ఎద్దులు. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. వాళ్ళు ఆరు పళ్ళు నాలుగు పళ్ళు అంటుంటారు, కానీ మీరు రైతు చూసి అయితే తీసుకుంటారని ఆలోచన. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.